మ్యాడ్ స్క్వేర్ సక్సెస్ ఈవెంట్లో young tiger N T R green colour బాటిల్లో ఏదో తాగుతున్నట్టు కనిపించాడు. దీంతో అందరూ తారక్ తాగుతున్న ఆ బాటిల్నే చూశారు. ఎన్టీఆర్ ఏం తాగుతున్నారంటూ ఆరా తీశారు. అలాంటి డ్రింక్ ఎక్కడ దొరుకుతుందని నెట్టింట ఎంక్వైరీ కూడా చేశారు. వారి ఈగర్నెస్తో ఆ బాటిల్కి, ఆ కంపెనీకి నెట్టింట హైప్ ఇచ్చారు. ఇప్పుడు ఆ డీటెయిల్స్ అన్ని నెట్టింట పోస్ట్ చేస్తూ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఎన్టీఆర్ తాగింది డ్రింక్ కాదు, వాటర్. ఎస్, పెరియర్ అనే కంపెనీకి చెందిన కార్బోనేటెడ్ మినరల్ వాటర్ ఇవి. అన్ని మినరల్ వాటర్స్ లాగా ఇది కూడా వాటర్ మాత్రమే, కానీ సోడా టేస్ట్లో ఉంటుంది. బాడీలో మెటబాలిక్ యాక్టివిటీని పెంచడానికి, డీటాక్సేషన్ చక్కగా జరగడానికి, బాడీ ప్యూరిఫికేషన్ జరగడానికి ఈ వాటర్ను ఇప్పుడు సెలబ్రిటీలు కన్జ్యూమ్ చేస్తున్నారు. ఇక ఎన్టీఆర్ తీసుకున్న ఈ బాటిల్లో మూడు వందల ముప్పై ఎంఎల్ కార్బోనేటెడ్ మినరల్ వాటర్ ఉంటుంది. దీని ధర సుమారు నూట అరవై ఐదు రూపాయలు. ఆన్లైన్లో ఆఫర్స్ని బట్టి ఒక్కో బాటిల్ నూట నలభై ఐదు రూపాయలు పడుతుంది. బల్క్లో ఆర్డర్ తీసుకుంటే దీనికంటే కాస్త తక్కువ ధరలో దొరుకుతాయి. అమెజాన్, బిగ్ బాస్కెట్, స్విగ్గీ లాంటి ఆన్లైన్ యాప్స్లోనూ ఈ కార్బోనేటెడ్ మినరల్ వాటర్ అందుబాటులో ఉంది. ఇది ఫ్రాన్స్కి సంబంధించిన కంపెనీ. పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి ఇది అందుబాటులో ఉంది. ప్రస్తుతం నూట నలభై దేశాల్లో ఈ మినరల్ వాటర్ని విక్రయిస్తున్నారు.